వైశాఖ మాస కృష్ణాయాం దశమ్యాం మంగళవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ మంగళం శ్రీ హనుమతే. ముందుగా మన Rama dhandu muchatlu channel సభ్యులందరికీ కూడా ఆంజనేయ స్వామి వారి పుట్టినరోజు సందర్భంగా హనుమాన్ పుట్టినరోజు దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, స్వామివారి పుట్టినరోజు సందర్భంగా అంటే మన పుట్టినరోజు నాడు మనం ఎవరికైనా సరే మంచి చెయ్యాలి అని సంతోషంగా ఏ విధంగా అయితే అనుకుంటామో, ఆంజనేయ స్వామి వారి పుట్టినరోజు కూడా మనం స్వామివారికి ఎంత సంతోషాన్ని అయితే కలగజేస్తామో స్వామివారు కూడా మనం అడగకుండానే మనకి వరాలు ప్రసాదించేటువంటి రోజు. మరి ఈ ఆంజనేయ స్వామి వారి పుట్టినరోజు ఎప్పుడు ఉంది అంటే మే 22వ తారీఖున ఆంజనేయ స్వామి వారి పుట్టినరోజు. అంటే వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో దశమి పూర్వాభాద్ర నక్షత్రం రెండు కలిసి ఎప్పుడైతే వస్తాయో ఆ రోజున ఆంజనేయ స్వామి వారి పుట్టినరోజు. మరి ఆ రోజు ఏం చేయాలి అంటే ఆంజనేయ స్వామి వారికి ఇష్టమైనటువంటి ద్రవ్యాలతోటి స్వామివారికి పూజ చేయటం వలన, అదేవిధంగా స్వామివారికి సంతోషాన్ని కలిగించేటువంటి స్తోత్రాలతోటి మంత్రాలతోటి పారాయణ చేయటం వలన స్వామివారి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. కాబట్టి ఆ రోజు ఏం చేయాలి అంటే ఉదయం స్నానం చేసిన తర్వాత ఏదైనా సరే దేవాలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామి వారికి పంచామృతాలతోటి పండ్ల రసాలతోటి అభిషేకం చేయించుకోండి. అదేవిధంగా స్వామివారికి ప్రీతికరమైనటువంటి ఫలాలు కాబట్టి ఫలాలు సమర్పించండి స్వామివారికి. ఈ వైశాఖ మాసంలో మామిడి పళ్ళతోటి ఎవరికైనా సరే దానం ఇవ్వటం వలన, పూజ చేయటం వలన ఎక్కువగా పుణ్యం కలుగుతుంది. కాబట్టి ఆ మామిడి పండ్లతోటి స్వామివారికి అభిషేకం కానివ్వండి, పూజ కానివ్వండి, ఏదైనా సరే మామిడి పళ్ళతోటి పూజ చేయించండి. తర్వాత స్వామివారికి ఆనందాన్ని కలగజేసేటువంటి హనుమాన్ చాలీసా స్తోత్రాన్ని కనీసం ఒక 11 సార్లైనా సరే పారాయణ చేయండి. తర్వాత బ్రాహ్మణుల చేత మన్యుసూక్త పారాయణ చేయించుకోండి. ఇలా చేయించుకోవటం వలన ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం పరిపూర్ణంగా కలిగి మీకు శత్రుదోషం కానీ, లేదంటే రుణదోషాలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, ఎట్లాంటి సమస్యలైనా సరే అవి త్వరగా విముక్తి కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా హనుమాన్ జయంతి రోజు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా హనుమాన్ జయంతి రోజు ఆంజనేయ స్వామి వారికి పూజ చేసుకుని స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. అంతేకాకుండా మన ఈ వీడియోని ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ద్వారా మీరు ఏం తెలుసుకున్నారనేది కామెంట్ చేయండి. జై శ్రీరామ్.